Hi friends, welcome back to our channel tailor Suma. ఈరోజు వీడియో వచ్చేసి పాత లెహంగాతోటి నేనైతే longfrok అయితే స్టిచ్ చేశాను అనమాట. పైన వచ్చేసి ప్లెయిన్ క్లాత్ అంటే ఆపట్టు ముక్క తీసుకొని దానికైతే మిషన్ మీదే వర్క్ అయితే వేసుకున్నాను. ఎలా వేసుకున్నాను అనేది వీడియోలో అయితే చూసేయండి. చాలా అంటే చాలా ఈజీ అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా వాళ్ళైతే వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేమంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంచెం మందికి అయితే రీచ్ అయ్యిద్ది. ఇప్పుడైతే ఫస్ట్ అయితే వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు నేను చూపిస్తుంది లెహంగా అనమాట. ఇది అంటే ఫిదా సినిమాలో సాయి పల్లవి వేసుకున్న dress లాగా అనమాట. నేను సేమ్ అదే dress అయితే కొనుక్కొని 2 సార్లు అయితే వేసుకున్నాను. టాప్ అయితే వాడాను కానీ లెహంగా అయితే వాడలేదనమాట. ఇప్పుడు ఆ లెహంగా తోటి మంచి longfrok అయితే స్టిచ్ చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే బాడీ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా ఈజీ అనమాట. 4 మడతల మీద ఎలా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి, మన పొడవు ఎంత ఉందో అనేది చూసుకొని నేనైతే లెహంగాకి ఆల్రెడీ లైనింగ్ ఉంది కాబట్టి పైన బాడీ వరకు నేనైతే లైనింగ్ తీసుకున్నాను. 1 మీటర్ వచ్చేసి, అది పాలిస్టర్ లైనింగ్ అనమాట. ఇప్పుడు ఆ మీటర్లో కూడా నా పొడవు ఎంత ఉందో అంతవరకు కట్ చేసుకొని నేనైతే ఫోల్డింగ్ అయితే ఇలా మడుచుకున్నాను అనమాట. పొడవు డ్రా చేసుకొని ఒకే రకంగా ఉందో లేదో చూసుకొని క్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ వైపు అయితే 2 ఇంచెస్ పెడుతున్నాను అనమాట, అంటే ఫోల్డింగ్ వైపు. తర్వాత షోల్డర్ వచ్చేసి 3 పెడుతున్నాను. మొత్తం వచ్చేసి 5 అయితే పెట్టుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి సంక డౌన్ వచ్చేసి నేనైతే 6 పెట్టుకుంటున్నాను. 6 దగ్గర ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా ఎల్ షేప్లో ఒక లైన్ అయితే డ్రా చేసుకొని మధ్యలో ఇలా 1 ఇంచ్ దగ్గర నేను వీడియోలో చూపించినట్టు రౌండ్ అయితే గీసేసుకోండి. తర్వాత నా సంక కొలత వచ్చేసి 30 అనమాట. అక్కడ వచ్చేసి 4 మడతల మీద ఉంది కాబట్టి 7.5 దగ్గర ఒక మార్క్ అయితే పెట్టుకోండి. తర్వాత వచ్చేసి నడుము 28, అక్కడ 7 దగ్గర అయితే మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి 2 ఇంచెస్ అయితే మీరు ఖర్చుకైతే పెట్టుకోండి, నేను వీడియోలో చూపించిన విధంగా. తర్వాత వాటిని రెండింటిని కలుపుతూ ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. నడుము వైపు 1 ఇంచు దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుని క్రాస్గా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అది నడుము వైపు అనమాట. ఇలా కరువు తీయడం వల్ల నడుము దగ్గర ఎలాంటి క్రాస్ లేకుండా నీట్గా వంపుగా కరెక్ట్ వస్తుంది అనమాట. మామూలుగా అలాగే ఉంచుకుంటే నడుము దగ్గర హెచ్చు తగ్గుల్లా వస్తుంది అనమాట, ముందుకి వెనక్కి అలాగా తేడాగా. అలా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే గీసుకోండి. ఎలా గీసుకున్నామో అలా అయితే మొత్తం ఇలా కట్ చేసేసుకోండి నేను వీడియోలో చూపించిన విధంగా. తర్వాత ఏ పార్ట్కి ఆ పార్ట్ అయితే ఓపెన్ చేసేయండి, అంటే ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్. నేనైతే ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే రౌండ్ నెక్కే పెట్టుకున్నాను, ఎందుకంటే నేను వర్క్ చేసుకోవాలనుకుంటున్నాను కదా. పైన ఆపట్టు క్లాత్ తీసుకున్నానండి, కింద లెహంగాకి మ్యాచ్ అయ్యేటట్టు పైన అయితే, అంటే కింద బాగా డిజైన్ ఉంది కదా అందుకని చెప్పేసి పైన ప్లెయిన్ తీసుకున్నాను అనమాట. కింద ప్లెయిన్ అయితే పైన డిజైన్ తీసుకుంటే బాగుండిద్ది, కాకపోతే మరీ ప్లెయిన్గా ఏం బాగుండిద్ది అని చెప్పేసి కొంచెం డిజైన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే బ్యాక్ నెక్ అయితే నేను 7 తీసుకున్నాను. ఫ్రంట్ అయితే ఆల్రెడీ కట్ చేశానండి, కాకపోతే అది వీడియో మిస్ అయింది. నెక్ వైపు నుంచి 2 ఇంచెస్ 2 ఇంచెస్ అయితే లైన్ డ్రా చేసుకుని కింద వైపుకు 7 దగ్గర అయితే మీరు నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మార్క్ పెట్టుకొని ఎల్ షేప్లో ఒక లైన్ అయితే డ్రా చేసుకొని మీరు ఏ నెక్ అయితే గీసుకోవాలనుకుంటున్నారో ఆ నెక్ అయితే దాని మీద గీసేసుకోండి. అంటే దాని లోపల బాక్స్ లోపల గీసుకొని కట్ చేసుకోవటమే. చాలా అంటే చాలా ఈజీ అనమాట.
తర్వాత మెయిన్ ముక్క మీద ఇలా వేసి మెయిన్ ముక్క మీద నెక్ కట్ చేయకుండా సంక కూడా ఎక్కువ కట్ చేసుకోండి. అంటే లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్ అనేది ఎక్కువ అయితే కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత హ్యాండ్స్కి అయితే కట్ చేసుకోండి. హ్యాండ్స్ అనేది మీ ఇష్టం అనమాట. హ్యాండ్స్కి నాకైతే ఎక్కువ క్లాత్ లేదండి, అంటే లెహంగా కదా అందుకని చెప్పేసి కొంచెమే మిగులుతుంది. అందుకని చిన్నయే ఏమన్నా మోడల్గా పెట్టుకుందామని చెప్పేసి ఈ మోడల్ అయితే పెట్టుకున్నాను అనమాట. మామూలు హ్యాండ్కి మధ్యలో ఇలా క్రాస్గా తీసి కట్ చేశాను. మోడల్ అనేది కుట్టాక చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఇప్పుడైతే బాడీ కటింగ్ అయితే అయిపోయింది కదా, లెహంగా అనమాట ఇది. ఫిదా సినిమాలో అప్పుడు చూసి తెచ్చుకున్నాను, బాగుంది. కాకపోతే 2-3 సార్లు తొడుక్కోగానే ఇంక తొడుక్కోలేదనమాట. టాప్ అయితే వాడాను కానీ లెహంగా అయితే వాడలేదు. ఇప్పుడు మనం పొడవు అయితే డ్రా చేసుకొని, పొడవు ఎప్పుడైనా సరే మనం కింద కట్ చేయకూడదండి. ఎక్కడైనా సరే మనకు పొడవు ఏదైనా ఎక్కువ అయితే లెహంగాలు కానీ dress కానీ ఎక్కువైతే ఎప్పుడైనా మనం నడుం దగ్గర తీసేసుకోవాలి కానీ కింద ఇమ్ము దగ్గర తీసేసుకోకూడదు. ఎందుకంటే కింద ఇమ్ము అనేది తగ్గిపోయింది కాబట్టి ఎప్పుడైనా సరే మనకి పొడవు ఏదైనా dress పొడవు అయితే రెడీమేడ్ డ్రెస్సులు కొనుక్కుంటాం కదా, ఆ డ్రెస్సులు కానీ పొడవు అయితే పైన నడుం దగ్గర తీసేసుకోవాలి. ఇప్పుడు పొడవు డ్రా చేసుకొని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. పైనుంచి అంటే కింద మనం డ్రా చేయంగా పైనుంచి కూడా చూసుకొని కట్ చేశాను. ఆ ఒక్క ముక్క అయితే ఎక్కువైందనమాట. అది పక్కకు తీసి ఇంక లెహంగా కటింగ్ ఏం లేదండి. ఆల్రెడీ లెహంగాని క్రాస్గానే వాళ్ళు కుట్టి ఇచ్చారు కదా, జస్ట్ బాడీ కంటియటమే. కాకపోతే ఇటు పక్క ఓపెన్ చేయాలి, ఒక పక్క అంటే లంగా కుట్టే ఉంటుంది కాబట్టి ఓ పక్క అయితే ఓపెన్ ఇలా చేసేసుకోవాలన్నమాట. మొత్తం ఓపెన్ చేశాక పైన జిప్పు కూడా ఉందండి చూడండి. ఇలా ఓపెన్ చేశాక పైన జిప్పు ఉంది కదా, ఆ జిప్పు కూడా తీసేసేయాలి. ఎందుకంటే జిప్పు కూడా మనకు అవసరం లేదు. ఆ జిప్పు అన్ని తీసేశాక ఒకే ముక్క వస్తుంది అనమాట. మనం ఇప్పుడు ఈజీగా బాడీకి మనం కుట్టేసుకోవచ్చు, అప్పుడు ఈజీగా ఉండిద్ది. ఇంకా కటింగ్ ఏం లేదండి. ఓపెన్ చేశాక చూడండి రెండు అయితే ఇలా ఉంటాయి. లోపల లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ కూడా ఓపెన్ చేసేయాలి. అంటే లైనింగ్ కూడా ఆల్రెడీ స్టిచ్ చేసే ఉంటుంది కదా, అది కూడా ఒక పక్క ఓపెన్ చేస్తే మొత్తం అయితే ఇలా అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు ఒకే ముక్క వచ్చింది కదా, లైనింగ్కి మెయిన్ క్లాత్కి పైన నడుం దగ్గర అయితే జాయింట్ చేసుకుంటే ఇలా అయితే ఉండిద్ది అనమాట. కింద కటింగ్ అయితే ఏం లేదండి, పొడవు చూసి పైన కట్ చేసుకున్నాను అంతే. ఇప్పుడైతే ఇది కటింగ్ అయిపోయింది కదా, పైన బాడీకి నేను కొంచెం డిజైన్ వేసుకుందామని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి నా దగ్గర మిగిలిపోయిన మా అమ్మాయి డ్రెస్ ఏనండి ఇది. ఆ క్లాత్ ఉంటే దానికి ఉన్న చెంకీలన్నీ అయితే ఇలా తీసుకున్నాను అనమాట. వీడియోలో పెద్ద కనిపించట్లేదు, ఎందుకంటే గోల్డ్ కలర్ కదా అందుకని చెప్పేసి. చూడండి మొత్తం అలాంటివి అంటే మన దగ్గర చాలామంది బట్టలు పట్టిస్తూనే ఉంటారు కాబట్టి వాటన్నిటికీ కొన్ని డ్రెస్సులకి ముత్యాలు వస్తాయి, కొన్ని డ్రెస్సులకి కుందన్స్ వస్తాయి, ఇట్లా చెంకీలు వస్తాయి, ఎంబ్రాయిడింగ్ పూలు అన్నీ వస్తాయి కదా. వాటన్నిటిని మనం సేకరించుకొని కుట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. కాకపోతే కొంచెం టైం అయితే పట్టిద్ది అనమాట. కాకపోతే అందంగా ఉండాలంటే మనం కొంచెం ఓపికతోనే తీసేసుకోవాలన్నమాట. చూడండి దానికైతే నాకు ఎన్ని కావాలో అన్నీ అయితే తీసాను.
మిగిలింది అయితే పక్కన పెట్టానమాట. ఇది కూడా ఏరో వాళ్ళ dress అండి, అంటే ఏరో వాళ్ళకి కుట్టంగా మిగిలిందనమాట పళ్ళు పాటలో. దానికైతే గోల్డ్ కలర్ పూలు ఉన్నాయన్నమాట, ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసినట్టు. నాకైతే ఆ గోల్డ్ కలర్ పూలు అయితే కావాలి పైన, ఎందుకంటే మనం ఆ పట్టు క్లాత్ తీసుకున్నాం కదా, ప్లెయిన్గా ఉంది కదా, దానికైతే కుట్టుకుందామని చెప్పేసి వీటన్నిటిని మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని, అంటే పువ్వుకి కొంచెం దగ్గరగా మొత్తం కట్, కొంచెం క్లాత్ కనపడ్డా పర్లేదు కట్ చేసుకోండి. తర్వాత సాంబ్రాణి కడ్డీ తీసుకొని ఆ క్లాత్ ఏదైతే ఉందో అదంతా కనపడకుండా కొంచెం కొంచెం ఇలా అంటిస్తే ఆ పువ్వు ఊరికే ఉండిద్దండి. ట్రై చేయండి ఎవరికన్నా నచ్చితే. నిజంగా మన దగ్గర ఏదన్నా పనికిరాని పువ్వు అంటే డ్రెస్సులలో పూలు ఉంటాయి కదా, ఆ పూల వరకు కట్ చేసుకుని సాంబ్రాణి కడ్డీతో ఇలా కొంచెం కొంచెం అంటిస్తే దగ్గరికి పువ్వు అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా ఈజీ, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. కాకపోతే మనకు dress అందంగా కావాలి అనుకుంటే ఇలాంటి టైం అయితే పట్టిద్దండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కుట్టొచ్చు, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా ఈజీ అనమాట. మొత్తం అయితే ఆ పూలను అయితే సేకరించారనమాట. నా డ్రెస్కి ఎన్ని పడతాయి అన్నీ అయితే. ఇప్పుడు బాడీ కటింగ్ అయిపోయింది, కింద లెహంగా కటింగ్ అయిపోయింది, ఇవి కూడా సేకరించాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలానో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ మనం మెయిన్ క్లాత్ని తీసుకొని రైట్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్ పేపర్ పెట్టి దానికి పేపర్ జాయింట్ చేయాలన్నమాట. ఎందుకంటే పేపర్ అటు ఇటు కదలకుండా పర్ఫెక్ట్గా ఉండటం కోసం నేనైతే పేపరే వాడుతున్నానండి. ఎందుకంటే కుట్టాక అలా తీయగానే వచ్చేసిద్ది అనమాట. అదే క్యాన్వాస్ అనుకోండి మనం తీస్తే రాదు, అట్లాగే క్లాత్ కుండిద్ది, బాగోదనమాట. అందుకని పేపరే వాడండి ఎక్కువ శాతం. ఇలా స్టిఫ్గా కుట్టాక అంటే మన పేపర్ని దానికి కుట్టుకున్నాక మనం నెక్ అనేది ఎంత పొడవో ముందు డ్రా చేసుకోవాలన్నమాట. దానికన్నా కొంచెం కిందకి, అంటే 5.5 కదా నా నెక్కు పొడవు వచ్చేసి, అంటే కిందకి లోతు వచ్చేసి దానికన్నా కొంచెం ఒక 5 ఇంచుల కిందకైతే పెట్టుకున్నాను అనమాట. మొత్తం వచ్చేసి 10 దగ్గర అయితే మార్కు పెట్టాను. తర్వాత చూడండి దానికి చక్కగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. మీరు కావాలంటే స్కేల్తో డ్రా చేసుకోండి, స్కేల్తో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు అలవాటు అయిపోయి నేనైతే టేప్తోనే డ్రా చేసుకుంటున్నాను. తర్వాత ఆ లైన్ పక్కన మళ్ళీ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను చూసేయండి. ఇక్కడ 1 ఇంచు కాకుండా హాఫ్ ఇంచు పెట్టుకోండి. 1 ఇంచ్ అయితే మరీ దూరం అయిపోయిద్ది, హాఫ్ ఇంచ్ అయితే పక్క పక్కన బాగుండిద్ది అనమాట చూడటానికి. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు అయితే మన చివరి దాకా, అంటే మన పైన క్లాత్ ఉంది కదా అక్కడ దాకా అయితే లైన్ డ్రా చేసుకొని షోల్డర్కి కూడా రావాలి కదా అందుకని చెప్పేసి మొత్తం అయితే ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత కింద నుంచి మనం ఇందాక మా ఫస్ట్ లైన్ ఉంది కదా నేను వీడియోలో చూపించిన విధంగా అక్కడ 1 ఇంచు తక్కువతో ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి, అంటే పక్క లైన్ అనమాట, ఫస్ట్ లైన్ కాకుండా. తర్వాత దాని నెక్స్ట్ లైన్ కూడా దానికన్నా ఒక 1 ఇంచు తక్కువగా. అర్థమవుతుందా? అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, నేను కామెంట్లో చెప్తాను. ఫస్ట్ లైన్ కన్నా సెకండ్ లైన్ వచ్చేసి 1 ఇంచ్ తక్కువతో లైన్ డ్రా చేసుకోండి. సెకండ్ లైన్ కన్నా థర్డ్ లైన్ వచ్చేసి 1 ఇంచ్ తక్కువతో, అట్లా లైన్స్ అన్నీ 1 ఇంచ్ 1 ఇంచ్ తక్కువతో డ్రా చేసుకోవాలి. ఎడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే మార్క్ పెట్టుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అయితే ఇలా లైన్లు అయితే డ్రా చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ, కుట్టడం కూడా చాలా తేలిక అనమాట.
ఏ వర్క్ అయినా అంటే నేనైతే dress మీద చూపిస్తున్నాను కదా, మీరు బ్లౌజ్ మీద కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అంటే మన ప్లెయిన్ బ్లౌజులు ఉంటాయి కదా, వాటి మీద స్టిచ్ చేసుకోవచ్చు. మనకి హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం అయితే లైన్లు అయితే డ్రా చేసుకోండి. అటు డ్రా చేశాను కదా, ఇటు పక్క కూడా మొత్తం డ్రా చేశాక చూపిస్తాను. చూడండి, మొత్తం అయితే డ్రా చేశాను. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. కింద లెహంగా వచ్చేసి గోల్డ్ కలర్ కదా, నేనైతే 3 గోల్డ్ కలర్ దారం పొంటలు అయితే తీసుకున్నాను అనమాట. మూడింటిని ఒకేసారి ఇలా కలుపుకొని, మీరు కావాలంటే సిల్క్ దారం తీసుకోవచ్చు. నేనైతే మామూలు థ్రెడ్డే తీసుకున్నాను. మామూలు థ్రెడ్ అయినా పర్లేదు, సిల్క్ థ్రెడ్ అయినా పర్లేదు. నేనైతే సిల్క్ తీసుకోకుండా మామూలు థ్రెడ్డే తీసుకున్నాను అనమాట, గట్టిగా ఉంటుందని. ఒక గ్లాస్ 3 సరిపోతాయి అన్న గ్లాసులో ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని మిషన్ కట్ సైడ్ పెట్టుకొని మూడింటిని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మనం దారం ఎలా ఎక్కించుకుంటాం సేమ్ అలాగే ఎక్కించుకోవాలి. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఇది కొంచెం లూజ్ చేయాలన్నమాట. డైలీ రోజు మనం పెట్టుకునే దానికన్నా కొంచెం లూజ్ చేసి మనం ఎలా దారం ఎక్కించుకుంటాం సేమ్ అలాగే ఎక్కించుకొని సూదిలో కూడా ఈ మూడింటిని పట్టేటట్టే ఎక్కించుకోండి అబ్బా. అప్పుడే మనకి కుట్టు అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. కుట్టి ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుండిద్ది. కావాలంటే సిల్క్ థ్రెడ్తో కుట్టుకోవచ్చు సేమ్ ఇలాగే. 3 కాకపోతే 4 అయినా పెట్టుకోవచ్చు అండి. ఇంకొంచెం మందంగా కావాలి కనపడాలి అనుకుంటే 4 కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తాన్ని దారం ఎక్కించుకోవాలి ఫస్ట్ సూదిలోకి. మనం మామూలుగా ఎలా ఎక్కించుకుంటామో సూదికి అలాగే ఎక్కించుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా వేయాలనేది చూపిస్తాను, చూసేయండి. బాబిన్లో వచ్చి మామూలుగానేనండి, మామూలుగా సింగిల్గానే ఎక్కించుకోండి. ఇప్పుడు ఫస్ట్ అక్కడి నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. మధ్యలో నేను ఇందాక చెమ్కీలు అవన్నీ ఓపెన్ చేశాను కదా, అంటే డ్రెస్లో నుంచి ఆ చెమ్కీని అక్కడొకటి అక్కడొకటి కుట్టే మధ్యలో పెట్టుకుంటూ రావాలి. అంటే నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకునేటప్పుడు మధ్యలో ఆ చెమ్కీని అక్కడ అక్కడ అంటే మీకు నచ్చినట్టు మొగదాలు కానీ మధ్యలో కానీ చివర కానీ అక్కడొకటి అక్కడొకటి పెట్టుకుంటూ కుట్టాలన్నమాట. ఒక స్టిచ్ పైనుంచి చివరి దాకా అయితే అంటే మనం ఎంతవరకు గీత గీసామో అక్కడ దాకా కుట్టుకోవాలి. ఆ చివరి దాకా వచ్చినాక అక్కడ మనం ఇందాక నేను చూపించాను కదా సాంబ్రాణి కడ్డీతో పూలు తయారు చేసుకున్నాం కదా, ఆ పువ్వు వచ్చేసి అక్కడ కిందకి ఆ ఫ్లవర్ ఎటు పక్కకు ఉంటుందో అటు పక్కకి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ ఫ్లవర్సే ఉండవు కదా అందరి దగ్గర, వేరు వేరు క్లాతులు ఉంటాయి కాబట్టి అవి ఎలా ఉంటే అలా అయితే పెట్టేసుకోండి. ఇంకా తర్వాత మళ్ళీ దాని పక్కనే స్టిచ్ వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకి స్టిచ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బాగుండిద్ది అబ్బా. అంటే దగ్గరికి వేస్తే అది ఒక డిజైన్గా ఉండిద్ది. చూడండి చూపిస్తా, అదిగో బాగుంది కదా, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ రెండోది కూడా సేమ్ అలాగే మళ్ళీ పైనుంచి అలాగే చెంకి మధ్య మధ్యలో చెంకీలు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. చివరికి వచ్చేసరికి మళ్ళీ ఆ ఫ్లవర్ అనేది పెట్టి మళ్ళీ స్టిచ్ చేసి మళ్ళీ రివర్స్లో మళ్ళీ రెండో స్టిచ్ కూడా వేసుకోవాలన్నమాట. అలా మొత్తం వేసుకుంటూ రావాలి. చాలా అంటే చాలా ఈజీ అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే స్పీడ్గా దొక్కకుండా కొంచెం నిదానంగా మిషన్ అనేది రన్ చేసుకోవాలన్నమాట. స్పీడ్ దొక్కితే, ఎందుకంటే మనం 3 దారాల మీద పెట్టాం కాబట్టి స్పీడ్ దొక్కామనుకో దారం తెగిద్ది, మనకి ఇబ్బంది అయిద్ది అనమాట. కొంచెం నిదానంగా అయితే స్టిచ్ చేసుకోండి. నేను చాలా నిదానంగానే కుట్టానండి.
అందుకని చెప్పేసి చెప్తున్నాను మీకు కూడా. ఎలా దారం అంటే మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు కూడా దాని పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. అలా 2 స్టిచ్లు అయితే ఖచ్చితంగా వేయాలి, అప్పుడే మనకు లుక్ బాగుండిద్ది. ఒక్క ఈ నేను వేసుకునే ఈ పైన బాడీకే కాదండి, మనం ప్లెయిన్ క్లాత్ తెచ్చుకొని మొత్తం మన dress మొత్తానికి ఓపిక ఉంటే మన dress మొత్తానికి కూడా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఆ ఫ్లవర్స్ లేకపోయినా మధ్యలో ఈ చెమికీలు పెట్టి ఇలా దారంతో మధ్య మధ్యలో చెమికీ పెట్టుకుంటా మొత్తం అయితే dress మొత్తం కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మన బ్లౌజులకు కూడా మొత్తం అంటే వెనక బ్లౌజ్ ఉండేది కదా, ఆ బ్లౌజులకు కూడా మొత్తానికి ఇలా స్టిచ్ చేసుకొని కూడా కుట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. ఇది వరకు రోజుల్లో నేను అలాగే కుట్టాను, కాకపోతే ఈ మధ్య ఎవరు కుట్టుకోవట్లేదు అనమాట. కాకపోతే నేనే ట్రై చేశాను నా dress మీద, చాలా బాగుండిద్ది. ఇంకా సిల్క్ అనుకోండి సూపర్ ఉండిద్ది అనమాట. ఇంకా రెడీమేడ్ లాగే అసలు మనమే స్టిచ్ చేసుకున్నామంటే నమ్మరు, అంటే క్లాత్కే వచ్చింది అనుకుంటారనమాట. అంత పర్ఫెక్ట్గా ఉండిద్ది. ఏంటిది సిల్క్ థ్రెడ్ అయితే ఒకసారి ట్రై చేయండి. సిల్క్ థ్రెడ్ నేను వేసుకోవట్లేదు అనమాట, ఎందుకంటే ఇది ఆపట్టు క్లాత్ కదా, మామూలు దారంతోనే వేసేసుకుంటున్నాను అనమాట. అలా మొత్తం అంటే 3 కుట్టు చూపించాను కదా, ఇంకా మొత్తం చివరి దాకా అంతే కుట్టుకుంటూ అయితే రావాలి. మొత్తం అయితే స్టిచ్ చేశానండి చూడండి. అంటే నెక్కు కట్ చేసుకోకుండా మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. నెక్కు కట్ చేసి స్టిచ్ చేసామంటే కుదరదు, తెలియదు అనమాట, అర్థం కాదు, పాడైపోతాయి. చూడండి మొత్తం స్టిచ్ చేశాక ఇలా అయితే వచ్చింది. అంటే కెమెరాలో అంత నీట్గా కనిపిస్తుంది లేదు కానీ విడిగా అయితే చాలా అంటే చాలా బాగుందబ్బా. ఇప్పుడైతే ఇలా స్టిచ్ చేసాం కదా, మనకు వెనక పక్క పేపర్ ఉంది కదా, ఆ పేపర్ అయితే తీసేసుకోండి, ఎందుకంటే మనకు అది అవసరం లేదు. ఆ పేపర్ ఎందుకు పెట్టామంటే మనకు స్టిఫ్గా ఉండటం కోసం అయితే పెట్టాను అంతే. ఇప్పుడు రెగ్యులర్గా మనం dress ఎలా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అలాగే అది రైట్ సైడ్ నేసి దానిపైన లైనింగ్ నేసి కుట్టి తిప్పేసుకోవడమే. నేనైతే పైపింగ్ ఏమి వేయట్లేదండి, ఆల్రెడీ ఇంకో వర్క్ ఉంది కదా అని చెప్పేసి నీట్గా పెట్టుకొని రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. పాదం ఖర్చు మీదే నీట్గా నీడిలో చూపించిన విధంగా ఇలా స్టిచ్ మొత్తం ఇలా స్టిచ్ చేశాక మనకి మధ్యలో ఉన్న ఖర్చు ఉండేది కదా, ఆ ఖర్చు అంతా కూడా కట్ చేసేయాలి. కట్ చేసుకున్నాక మొత్తం ఆ మధ్య మధ్యలో ఉండిద్ది కదా, అది రౌండ్ తిరగడం కోసం టక్స్ అయితే పెట్టుకోవాలి. ఆ టక్స్ పెట్టకపోతే మనకు రౌండ్ అనేది తిరగదనమాట, కొంచెం క్రాస్గా ఉగ్గుగా అనిపిస్తుంది. అలా కాకుండా టక్స్ పెట్టి ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసి పైన ఒక స్టిచ్ అయితే వేయాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది అనమాట. రౌండ్ కూడా నీట్గా తిరిగిద్ది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మొత్తం స్టిచ్ చేశాక మీకు నెక్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. దానిపైన స్టిచ్ పడేటట్టు అయితే కుట్టేసుకోండి నీట్గా ఇలా అనుకుంటా, అంటే లైనింగ్ మీద పడకుండా లైనింగ్ లోపలికి అనుకుంటూ పర్ఫెక్ట్గా మెయిన్ క్లాత్ మీదే వేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి కలుపుతూ స్టిచ్ అయితే వేసేసుకోండి మొత్తం. అంటే మనం కొలతలు పెట్టింది మెయిన్ క్లాత్కి కాదు కదా, లైనింగ్ క్లాత్కి కదా, అందుకని చెప్పేసి లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే షోల్డర్లు అయితే జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక మొక్కని రైట్ సైడ్ వేసి దానిపైన ఇది రైట్ సైడ్ వేసి రాంగ్ సైడ్ స్టిచ్ పడేటట్టు నేను వీడియోలో చూపించిన విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా షోల్డర్లు జాయింట్ చేసేటప్పుడు నెక్ వైపున రఫ్ అయితే లాగాలన్నమాట, 2-3 స్టిచ్లు. అప్పుడే మనకి కుట్టు అనేది ఊడిపోకుండా గట్టిగా అయితే ఉంటుంది. అలా 2 స్టిచ్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి.
షోల్డర్ దగ్గర. అలా 2 స్టిచ్లు వేసాక మనం చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూడండి, పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అయితే కుట్టుకోవాలన్నమాట. హ్యాండ్స్లో అంటే లెహంగాలో మిగిలిన ముక్క ఇదే అనమాట. దీంతో నేనైతే కొంచెం డిఫరెంట్గా హ్యాండ్ అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, హ్యాండ్ స్టిచ్చింగ్ వీడియో పెడదామంటే లెంత్ అయిపోద్దని దీంట్లో పెట్టలేదు, విడిగా పెడతాను చూసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు దానికి సెంటర్లో ఒక మార్క్ అయితే పెట్టుకొని షోల్డర్ చక్కగా సెంటర్ అదే వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలన్నమాట. చివరి నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే సెంటర్ దగ్గర నుంచి నేను వీడియోలో చూపించిన విధంగా కరెక్ట్ సెంటర్ పెట్టి అక్కడి నుంచి ఇటు సైడు మళ్ళీ అటు నుంచి అటు సైడ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే రెగ్యులర్గా కుట్టే వాళ్ళకైతే ఫస్ట్ నుంచి కుట్టుకోవచ్చు, లేదు అలవాటు లేని వాళ్ళు అయితే ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కుట్టుకోండి అబ్బా. మీకోసం అయితే చూపిస్తున్నాను సెంటర్ కరెక్ట్ రావాలని చెప్పేసి. ఇలా తిప్పి ఇటు పక్క కూడా సేమ్ అలాగే హ్యాండ్ మీదకి దీన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. అలా 2 స్టిచ్లు అయితే వేసుకోండి. ఎక్కడైనా సరే 2 స్టిచ్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట, అప్పుడే గట్టిగా ఉండిద్ది dress అనేది. చూడండి, ఇప్పుడు రెండో స్టిచ్ చేశాక హ్యాండ్ అనేది ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. హ్యాండ్ అంటే ఇలా వచ్చిందనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చింది, చక్కగా దాని ఎదురే వచ్చిందనమాట. రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే జాయింట్ అయితే చేసేయండి. రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేశాక ఇప్పుడైతే షోల్డర్ జాయింట్ చేసాము, హ్యాండ్స్ అంటించాం కదా, ఒక పక్క అయితే జాయింట్ అయితే చేద్దాం. అంటే ఒక పక్క జాయింట్ చేస్తే మనకి కింద లెహంగా ఒక ముక్కే కాబట్టి, అంటే ఒక పక్కే ఓపెన్ కాబట్టి, ఇప్పుడు బాడీకి రెండు పక్కల ఓపెన్ ఉంది కదా, అలా రెండు పక్కల ఓపెన్ లేకుండా ఒక పక్క అయితే క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఖర్చు వైపు నుంచి 2 ఇంచెస్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఎందుకంటే మనం ఖర్చు 2 ఇంచెస్ పెట్టాం కాబట్టి ఖర్చు వైపు నుంచి 2 ఇంచెస్ దగ్గర మనం వీడియోలో చూపించిన విధంగా లైన్ అయితే డ్రా చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. అలా 2-3 స్టిచ్లు అయితే వేసేసుకోండి అటుపక్కకి, ఎందుకంటే మళ్ళీ వేయటానికి కుదరదు కాబట్టి. నేను 2 ఇంచులు ఎందుకు పెట్టానంటే నేను ఖర్చు 2 ఇంచులే తీసుకున్నాను కాబట్టి 2 ఇంచులే లైన్ డ్రా చేసి వేసుకున్నాను. మీరు 3-4 ఇంచులు తీసుకుంటే అలాగే వేసుకోవాలన్నమాట. మీరు ఎలా తీసుకుంటే అంటే ఖర్చు ఎంత తీసుకుంటే అంత ఖర్చు వైపు నుంచి మీరు 3 ఇంచులు కానీ తీసుకుంటే 3 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకొని దాని మీదే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లెహంగాని లైనింగ్ జాయింట్ చేశాక పైన బాడీ పార్ట్ని రైట్ సైడ్ వేసి దానిపైన లెహంగాని నేను వీడియోలో చూపించిన విధంగా లెహంగాని కూడా రైట్ సైడ్ వేసి రాంగ్ సైడ్ స్టిచ్ పడేటట్టు అయితే కుట్టుకోవాలి. అబ్బా, నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, బాడీ పార్ట్ని మనం రైట్ సైడ్ వేసి దానిపైన లెహంగాని పెట్టి లెహంగాకు కూడా ఆల్రెడీ లైనింగ్ అంటించి పెట్టాను అనమాట. ఎందుకంటే విడిగా అయితే రెండు విడివిడిగా కూడా జాయింట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కలిపి జాయింట్ చేసుకోవచ్చు. సెంటర్కి వచ్చాక మనం ఇందాక కుట్టాం కదా, దాన్ని ఫోల్డ్ చేసి లోపలికి ఇలా పైకి పెట్టి ఇంకా చివరి వరకు అయితే స్టిచ్ చేసుకోవాలి. అలా 2 స్టిచ్లు కానీ 3 స్టిచ్లు కానీ వేసేసుకోండి, అప్పుడే గట్టిగా ఉండిద్ది నడుం దగ్గర. ఒక పక్క ఆల్రెడీ స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు రెండో పక్క అయితే స్టిచ్ చేసుకోండి. రెండో పక్క కూడా సేమ్ ఇందాక మనం ఎలా జాయింట్ చేసుకున్నామో అంటే ఖర్చు వైపు నుంచి 2 ఇంచెస్ దగ్గరికి మనం లైన్ డ్రా చేసుకొని ఎలా అయితే ఇందాక కుట్టుకున్నాం సేమ్ అలాగే కుట్టుకోవాలన్నమాట. మీరు 2 ఇంచెస్ కన్నా ఎక్కువ పెట్టుకుంటే మీరు కూడా అంతే పెట్టుకోవాలండి. నేను 2 ఇంచెస్ వేసుకున్నానని మీరు కూడా 2 ఇంచెస్ వేసుకోకూడదు. మీరు ఖర్చు ఎంత ఎక్కువ పెట్టుకుంటే అంతే అక్కడి నుంచి డ్రా చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇలా 2 ఇంచెస్ 2 ఇంచెస్ అయితే నడుం దగ్గరికి ఇలా డ్రా చేసి నడుం దగ్గరికి అదే కుట్టు మీద అయితే కుట్టాలన్నమాట. నడుం దగ్గర నుంచి లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కలుపుతూ, అంటే లెహంగా క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలుపుతూ ఒక 4 ఇంచుల దగ్గరికి అయితే ఒకే కుట్టు మీద రానివ్వాలి. ఆ 4 ఇంచుల దగ్గరకు వచ్చాక లైనింగ్ క్లాత్ని వదిలిపెట్టేసి మెయిన్ క్లాత్ మీద స్టిచ్ పడేటట్టు అయితే కుట్టుకోండి చివరి వరకు. నేను చాలా వీడియోలు అయితే చూపించాను, చెప్పానండి. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కలిపి వేస్తే మనకి ఉగ్గు వచ్చింది అనమాట. వేటి వేటికి విడివిడిగా వేసామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చింది నడుం దగ్గర. అందుకని చెప్పేసి ఇలా మెయిన్ క్లాత్ మీద స్టిచ్ 2 స్టిచ్లు కానీ 3 స్టిచ్లు కానీ వేసేసుకున్నాక దాన్ని లోపలికి వేసి, అంటే మళ్ళీ లైనింగ్ క్లాత్ని జాయింట్ చేయాలి కాబట్టి మెయిన్ క్లాత్ని లోపల కానీ మెయిన్ క్లాత్ మీద స్టిచ్ పడకుండా చూసుకుంటూ జాగ్రత్తగా లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇటు నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం స్టిచ్ చేశాక నీకు ఆల్రెడీ లెహంగాకి కింద కుట్టే ఉంది కాబట్టి మనం జిగ్జాగ్ చేసే పని కూడా లేదు. dress అయితే రెడీ అయిపోయింది. dress వేసుకొని చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. అంటే లెహంగా కాబట్టి వాళ్ళు పెద్ద ఇమ్మేమి ఇవ్వలేదు కాబట్టి ఉన్న ఇమ్మేనండి. పైన బాడీకి అయితే నేను ఇది వేసుకున్నాను, చున్నీ అయితే అది వేసాను అనమాట. హ్యాండ్స్ కూడా నేను డిఫరెంట్గానే పెట్టుకున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా అయితే వచ్చింది. ఎక్కడ కూడా ఏం తేడా లేదనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. నిజంగా నాకైతే బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా నాకైతే బాగా నచ్చింది అనమాట. పాత dress మనం వదిలేద్దాం పారేద్దాం అనుకున్న డ్రెస్కి అయితే నేను ఇలా కొత్త లుక్ ఇచ్చి కుట్టుకున్నాను అనమాట. నాకైతే ఈ వర్క్ అయితే బాగా నచ్చింది. మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్లో నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్ ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.